వైసీపీకి గ్రౌండ్ లెవెల్లో పెద్ద ఇమేజే ఉంది. ఆ ఇమేజ్ని టచ్ చేసే శక్తి సామర్థ్యాలు కూటమిలో ఏ పార్టీకి ఉన్నాయి అనేది ఇక్కడ కీలకమైన చర్చ. వాస్తవానికి నలభై శాతం ఓట్ షేర్ ఉంది వైసీపీకి కూటమి, లేదంటే గ్రౌండ్ లెవెల్లో. ఆ నలభై శాతం ఓటు బ్యాంక్ని టచ్ చేయాలంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ లేదంటే Chandrababu నాయుడు గారు లేదంటే నారా Lokesh స్వయంగా రంగంలో దిగాలి. అయితే ముందు ఆ గ్రౌండ్ లెవెల్ ఓటు బ్యాంక్ని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం Pawan కళ్యాణ్ ద్వారా చేయిస్తుందట కూటమి ప్రభుత్వం. అయితే మరి టచ్ చేయగలరా? వైసీపీ ఓటు బ్యాంక్ని తమ వైపుకు తిప్పుకోగలరా? ఈ చర్చ అయితే మొదలవుతుంది. కానీ ఎందుకు Pawan కళ్యాణ్ గారు గారి బరిలోకి దింపారు అంటే ఆ చాలా వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒకప్పుడు అధికారంలో లేనప్పుడు కూడా Pawan కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసును దోచుకున్న వ్యక్తి Pawan కళ్యాణ్ అనేది. ఒక కౌలు రైతులను ఆదుకునే విషయంలో కానీ, రోడ్లు మరమ్మతుల గురించి గళం వినిపించిన విషయంలో కానీ స్వయంగా ఆయనే వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి అప్పుడు గుంతలు పూడ్చిన సందర్భం, అలాగే ఆ ఇప్పటం సభ సమయంలో జరిగిన హడావడి, ఇదంతా అంటే ప్రజల్లో ఒక సెన్సేషన్ సృష్టించాలి అన్న, సెన్సేషన్ సెట్ చేయాలి అన్న Pawan కళ్యాణ్కి ఉన్న సినీ గ్లామర్ ఆ ఇమేజ్ ఉపయోగపడుతుంది. అలాగే పొలిటికల్ గ్లామర్ కూడా ఉపయోగపడుతుంది ఇప్పుడు అధికారంలోకి వచ్చేసారు కాబట్టి. ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన్ని రంగంలోకి దింపారు అనేది ఇక్కడ చాలా కీలకం. అయితే ఒక రకంగా ఇప్పుడు ఆ ఆయన Pawan కళ్యాణ్ గారి ఇమేజ్ పట్టణాలకు నగరాలకు మాత్రమే పరిమితమైంది అనే వాదన ఇక్కడ తోసిపుచ్చడానికి వీలు లేదు. ఎందుకు అంటే ఆ కాస్తంత సమయాభావం కావచ్చు, లేదా రాజకీయంగా ఇంకా పుంజుకోలేదన్న ఉద్దేశం కావచ్చు. మొత్తానికి గ్రామీణ రాజకీయంపై అయితే Pawan ఏడాది కిందటి వరకు పట్టు బిగించలేకపోయారు. దీన్ని గమనించిన వైసీపీ గ్రామీణ స్థాయిలో తమకు ఉన్న పట్టును కదిలించే శక్తి Pawan కు లేదు అని చెప్తోంది. కానీ ఇది ఒక రకంగా Janasena కు హెచ్చరిక లాంటిది అనేది Pawan కళ్యాణ్ భావిస్తున్నారట. అందుకే ఇప్పుడు గ్రామీణంపై దృష్టి పెట్టారు. ఆ వైసీపీ చెబుతున్న గ్రామీణ రాజకీయాలపై Pawan కళ్యాణ్ పూర్తిగా పట్టు దక్కించుకోబోతున్నారట. రహదారుల నిర్మాణం నుంచి మౌలిక సదుపాయాల కల్పన వరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అధికారులకు కూడా ఎప్పటికప్పుడు సూచనలు చేస్తున్నారు. ఇక పంచాయతీ నిధులు ఇవ్వడంలో కూడా, పనులు ముందుకు సాగేలా చేయడంలో కూడా Pawan పేరైతే మారుమోగిపోతుంది. సో Pawan ఇమేజ్ ఇప్పుడు గ్రామీణ స్థాయిలో ఆ, కనిపిస్తుంది, ఆ కదలికనైతే తీసుకొచ్చింది అనేది. అది వైసీపీకి డేంజర్ బెల్లా చూడాలి.